Audio Jungle. Audio Jungle.
Welcome to AVR news. గత 10 సంవత్సరాలుగా ఎన్ఐటి కళాశాలను నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్న కార్మికులు పుట్టగొడుగుతున్న కాంట్రాక్టర్ల వ్యవస్థ. గత కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసిన 130 మంది కార్మికులకు ఇప్పటి వరకు ఒక్క కార్మికానికి సుమారు 15,000 రూపాయలు చొప్పున మొత్తం 19 లక్షల పైచీలు డబ్బులు రావాలని కార్మిక సంఘం అధ్యక్షులు కాంట్రాక్టర్ తెలిపారు. అంతేకాక ఇప్పుడు వచ్చిన మరో కొత్త కాంట్రాక్ట్ కంపెనీ కాంట్రాక్టర్లు 130 మంది కార్మికులు అవసరం లేదన్నట్టు 90 మంది కార్మికులు మాత్రమే కావాలి అనడంతో 40 మంది కార్మికులు రోడ్డుపై పడవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కనుక ఇప్పుడున్న కార్మికులందరికీ పనిలో తీసుకోవాలని, అలాగే పాత కాంట్రాక్ట్ కంపెనీ ఇవ్వాల్సిన డబ్బులు చెల్లించాలని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్ఐటి కళాశాల గేటు ఎదుటుగా నిరసన వ్యక్తం చేసిన కార్మిక సంఘం నాయకులు, కార్మికులు ఎన్ఐటి యాజమాన్యం కలగజేసుకొని కాంట్రాక్ట్ కంపెనీ వారితో చర్చించి కార్మికులకు న్యాయం చేయాలని తెలిపారు.
అవినీతికి హద్దు లేదు, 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 అవినీతికి హద్దు లేదు.
నమస్కారం. మేము ఒకటే ఎన్ఐట్లో మేము గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఏ కాంట్రాక్టర్ వచ్చినా మమ్మల్ని 2 సంవత్సరాలకు ఒకసారి టెండర్ పిలుచుకుంటూ కాంట్రాక్టర్లు ఒత్తాసు పలుకుతుంటున్న అధికారులు, రిజిస్టర్ కానీ డైరెక్టర్ కానీ మాకు 130 మందికి ఏరియర్స్ కావాలని గత 10 నెలల నవంబర్ 10వ తారీఖున మేము కలవడం జరిగింది. కలిసి సమ్మె కూడా చేయడం జరిగింది. పిలిచి కాంట్రాక్టర్ను ఒప్పించి లెక్కలు చేసి ఇప్పిస్తామని చెప్పుకుంటూ వాళ్ళు దొంగ మాటలు చెప్పుకుంటూ ఏం చేస్తున్నారంటే మళ్ళీ కొత్త కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ పైసలు ఇవ్వాలి సార్, మాకు రావాలి కదా అని అడిగితే కొత్త కాంట్రాక్టర్కి ఇచ్చేసి మీరు 90 మందినే తీసుకుంటారు వీళ్ళు, 140 మంది అయితే మాకు వద్దు, 90 మంది తోటే పని చేపిస్తామని మేము 3 రోజుల కాంచెలు ప్రయత్నిస్తున్నాం. మమ్మల్ని పిలవకుండా అధికారులకు ఎంత చెప్పినా కూడా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అవుతుంది. వాళ్ళు ప్రతిసారి 2 సంవత్సరాలకు ఒకసారి మేము వర్కర్లను గోసపంచుకుంటాం. మేము సమాన పనికి సమాన వేతనం కోరుతున్నాం. మాకు రావాల్సిన ఏరియర్స్ రావాలని కోరుచున్నాం.
ఏదున్నా ఈ కాంట్రాక్టర్లకు ఈ ఎన్ఐటి యాజమాన్యం వాళ్ళు ఒత్తాసు పలుకుంటూ మా కార్మికులను ఎప్పుడున్నా ప్రతిసారి గోస పంచుకుంటారు. మా 130 140 మందికి 140 మందిని తీసుకోవాలని మా ఎన్ఐటి పక్షాన ఇప్పుడు వాళ్ళు మా అయితే ఏవైతే కట్ చేసిన 1500 రూపాయలు, 15,000 రూపాయలు ఒక్కొక్కరికి 130 మందికి రావాలి. అవి బకాయిలు చెల్లించాలని మమ్మల్ని ఏ ఒక్కరిని తొలగించినా మేము ఊరుకునే లేదు. పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఉధృతం చేస్తామని మా ఎన్ఐటి తరపున కార్మికుల పక్షాన నేను బిఎంఎస్ ప్రెసిడెంట్గా కరుణాకర్గా నేను కోరుకుంటున్నాను. Thank you.
ఏదైతే కొత్తగా కాంట్రాక్ట్ వచ్చినటువంటి శ్రీనివాస బ్రదర్ వాళ్ళు 30 మందిని 40 మందిని తొలగిస్తున్నామని చెప్పేసి మాకు ఇంటిమేషన్ చేయడం జరిగింది. ఎన్ఐటి అధికారులతో మాట్లాడాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎన్ఐటి అధికారులు కనీసం కూడా సమయం ఇయ్యట్ల. వాళ్ళు ఇక్కడ ప్రిన్సిపల్ ఎంప్లాయీస్ ఏ కాంట్రాక్ట్ వచ్చినా మొట్టమొదట 30 మందిని తీస్తా 40 మందిని తీస్తామని చెప్పేసి అని చెప్పడము, దానికి మేము ఉద్యమం చేయడము, ఉద్యమం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేయడము వీళ్ళకు ఆనవాయితీ అయిపోయింది. కాంట్రాక్టర్లకు సొమ్ము కాస్తున్నటువంటి ఇక్కడ ఉన్న డైరెక్టరు, రిజిస్టర్ ఏదైతే వాళ్ళకి రావాల్సిన ఏరియర్స్ ఉన్నాయి ఒక్కొక్కరికి 15,216 రూపాయలు, మొత్తం 20 లక్షల రూపాయలు కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలి. కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి అయితే మేము ఏదైతే ఉద్యమం ప్రారంభం చేసామో అది టెండర్ వేసేసి కొత్త కాంట్రాక్ట్ పిలవడం జరిగింది. మేము చాలాసార్లు వాళ్ళకు విన్నపం చేశాము, లెటర్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. కార్మికులకు ఇంత డ్యూస్ ఉన్నాయి అది ఇప్పించాలని చెప్పేశాను. ఎప్పుడైతే కాంట్రాక్ట్ అయ్యేంత వరకు కూడా యాజమాన్యం కళ్ళు మూసుకొని ఆ కాంట్రాక్టర్ను తొలగించేసి కొత్త కాంట్రాక్ట్ తీసుకొచ్చేసి ఇప్పుడు ఏదైతే డ్యూస్ కూడా ఎగదోపాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దురాదృష్టకరం. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు, రిజిస్ట్రారు చాలా కార్మికులకు వ్యతిరేకమైనటువంటి వాళ్ళు దుర్మార్గమైనటువంటి అధికారులు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అంత దళిత మహిళలు, అంత దళిత కుటుంబాలు కాబట్టి వారికి అన్యాయం చేస్తుందని చెప్పేసి అని భారతీయ మజ్దూర్ సంఘ్ స్పందించి గత 3 రోజులుగా మేము ఇక్కడ ఉద్యమం చేయడం జరుగుతూ ఉంది. అయినా యాజమాన్యం స్పందించట్లేదు. కొత్త కాంట్రాక్టర్ వచ్చి మేము 90 మందే మాకు ఇచ్చారు, ఆ 90 మందిని 140 మందికి అడ్జస్ట్ చేసుకొని ఆ వేతనాలు పంచుకొని అంటారు. ఇది యాజమాన్యము ఎంత దురాదృష్టకరమైనటువంటి విషయాలు చెప్పి కార్మికులను మోసం చేయాలనుకుంటున్నారు. ఈ కార్మికులకు మోసం చేయాలని ప్రయత్నం చేసినట్టయితే మేము చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఇక్కడున్న రిజిస్ట్రార్కు ఆ డైరెక్టర్కు బుద్ధి చెప్పి చెప్తామని చెప్పేసి అని భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారా వాళ్ళకి హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఈ ఉద్యమం ఆగే పరిస్థితి లేదు. ఒక్క కార్మికుని కూడా తొలగించినట్టయితే ఎన్ఐటి గేట్లు కూడా బంద్ చేసేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆ కార్మికులను విధుల్లో పెట్టుకునేంత వరకు తప్పకుండా ఉద్యమం చేస్తాం. రావాల్సినటువంటి వాళ్ళకు ఏదైతే డిఏ పాయింట్స్ ఏరియర్స్ ఉన్నాయో ఆ ఏరియర్స్ కూడా తప్పకుండా ఇచ్చేంత వరకు కూడా మేము ఉద్యమం ఆపని చెప్పేసి మేము తెలియజేస్తాం.